మనకి ఉన్న జనాభా 5 కోట్ల మంది. ఆరోగ్యశ్రీకి 2014 నుంచి 19 దాకా మీరు ఆరోగ్యశ్రీ బడ్జెట్ ఎంత? సపోజ్ సంవత్సరానికి 2000 కోట్లు అనుకోండి. ఆ 2000 కోట్లని మీరు 5000 కోట్లు చేస్తే షబాష్ వైసీపీ, మేము చేయలేనిది మీరు చేసి చూపించారు. 2000 కోట్లని మీరు 2300, 2400 కోట్లు చేసి మేము అద్భుతం సృష్టిస్తామంటే that's a joke. గత సంవత్సరంగా మీరు న్యూస్ సంవత్సరం నారగా ప్రతి నెల హాస్పిటల్ అసోసియేషన్ వచ్చి మేము ఆరోగ్యశ్రీ పేషెంట్స్ ట్రీట్ చేయము అని గవర్నమెంట్ ని థ్రెటన్ చేస్తుంది ప్రతి నెల. దాని తర్వాత వీళ్ళు ఆ థ్రెటనింగ్ వచ్చినప్పుడు కొంత పేమెంట్ రిలీజ్ చేస్తారు. మళ్ళీ ఒక నెల నడుస్తుంది, మధ్యలో ఒక 2-3 నెలలు వాళ్ళు చేయట్లేదు. ఇది official stand. Unofficial stand, all expensive treatments private hospitals Aarogyasri patients ని ట్రీట్ చేయట్లేదు.
జగన్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చెప్పుకునే ఆరోగ్యశ్రీ సేవలు ఆగిపోనున్నాయి.
ఏపీలో ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోనున్నాయి. ఆరోగ్యశ్రీ కింద ఆసుపత్రులకు భారీగా బకాయిలు పెరిగిపోయాయి.
మీరు బిల్స్ క్లియర్ చేయట్లేదు. సో దానివల్ల ఇవాళ ఏమవుతుంది అంటే ప్రైవేట్ హాస్పిటల్స్ ఆరోగ్యశ్రీ పేషెంట్స్ ని ట్రీట్ చేయడానికి రిఫ్యూజ్ చేస్తున్నారు, especially complicated cases where death is the risk.
Sri Bharat కు ఓటేద్దాం, విశాఖను గెలిపిద్దాం.